ఈరోజు మొదలు పెట్టబోతున్న నవల అనంగరేఖ, రచన జొన్నలగడ్డ లలితాదేవి గారు. సాయం సంధ్య వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. పశ్చిమాద్రిని కరిగే ప్రభాకరుడు తన కాంత తన కాంతిపుంజాలు జగత్తు మీద కుంకుమ చల్లి రత్నాల నవ్వు కురిపిస్తూ తన డ్యూటీ ముగించుకుని వెళ్ళిపోతున్నాను అంటున్నాడు. ఎదురుగా పచ్చని ప్రకృతి వింత అందాలను చిలికిస్తూ ముచ్చట గొలుపుతోంది. ఎక్కడ చూసినా పచ్చని చేలు, హరిత వృక్షాలు, వాటిల్ని అల్లిబిల్లిగా అల్లుకున్న తీగలు. ఇంకాస్త ముందుకు నడిస్తే చక్కని చెరువు. ఆ చెరువు కౌతల పక్కన కూర్చుని ఉంది శివనంద. ఆమె వయస్సు ముప్పై దాటి ఉంటుంది. చక్కని ముఖవర్చస్సు, నుదుట విభూది రేఖ, దానిమీద గుండ్రని కుంకుమ బొట్టు, జుట్టు జారుముడి వేసుకుంది. వారానికి మూడు రోజులు ఆ చెరువుగట్టున ఒక పది నిమిషాలు కూర్చోవడం, అస్తమిస్తున్న భానుని చూస్తూ తనలో తనే ఏదో చదువుకోవడం ఆమెకు అలవాటు. హఠాత్తుగా ఆమె దృష్టి ఎదురుగా ఉన్న చెట్టు వైపు పడింది. అక్కడ కనిపించిన దృశ్యం ఆమెను విచలితురాలిని చూసి చేసింది. ఎవరో పాతికేళ్ల పల్లెపడుచు ఓ ముప్పై ఏళ్ల యువకుడు చెట్టా పట్టాలు వేసుకుని అక్కడికొస్తున్నారు. అతడు తన చెయ్యి ఆమె భుజాల మీదుగా కిందికి పోనిచ్చి ఆమె గుండెలను తాకుతున్నాయి. ఆమె అతని వంక ఓరెగా చూస్తూ అతనిలో రాజుకుంటున్న అగ్నికి మరింత ఆజ్యం పోస్తోంది. ఆమెను గబాల్న కౌగిల్లోకి తీసుకున్నాడు. అందిన చోటల్లా ముద్దులు పెట్టుకుంటున్నాడు. అతని ప్రణయావేశంలో తడిసి ముద్దయిపోతోందామె. అతని చేతులు ఆమె పైటను, జాకెట్టును తొలగించాయి. ఆమెను అలాగే పొదివి పట్టుకుని మెల్లగా కిందకి పడుకోబెట్టి ఆమె మీదికి ఒరిగిపోయాడతను. చివాలున లేచింది శివనంద. ఛీ! లేస్తూ ఎవరి ముఖం చూశానో ఇలాంటి పాపిష్టి సన్నివేశం నాకంటబడింది. ఇక్కడికి అసలు రాకుండా ఉన్నా పోయేది అనుకుంటూ వెనక్కి మరలింది. ఎదురుగా కనబడిన దృశ్యం ఇంకా ఆమెని నీడలా వెన్నాడుతూనే ఉంది. సెక్స్, శృంగారం ఈ మాటను ఇంగ్లీష్లో అన్నా తెలుగులో అనుకున్న చర్య ఒక్కటే, స్త్రీ పురుషుల కలయిక. ఆ కలిసే ఐదు నిమిషాలకే అనంతమైన శక్తిని పెట్టి సృష్టి రహస్యమంతా అందులోనే ఇమిడ్చి మానవులతో భగవంతుడు ఆడుకునే ఆట కాకపోతే ఏమిటి గొడవంతా? తనలాంటి పరమ భాగవతోత్తమురాలికి, ఆశ్రమవాసికి ఎదురుగ్గా ఇలాంటివి చూపించడంలో ఆ దేవుడి ఆంతర్యమేమిటి? అది లేందే ప్రపంచం సాగదనా? సాగకపోతే పీడాపోయే. హాయిగా మానవులంతా దైవనామ స్మరణలో పడి పునీతులైపోతారు. ఆ స్త్రీ పురుషులు పంచుకునే ఆ కాస్త ఆనందానికి అనంతకోటి శక్తిని నిక్షిప్తం చేసింది ఆ పరమేశ్వరుడే అన్న విషయం తాత్కాలికంగానైనా పక్కకు నెట్టింది శివనంద. జంతువుల్లో, క్రిమికీటకాలలో, వృక్ష సంతతిలో, ఆఖరికి సాగర సంగమంలో కూడా సృష్టి ధర్మాలనే ప్రోధి చేశాడు భగవంతుడు.
ఎక్కడో యతీధర్మంగా బ్రహ్మచర్యం పాటించవలసిందే తప్ప సామాన్యులకు అలవి కాని పని బ్రహ్మచర్యం. జగద్గురువు శంకరుల వారు కూడా యతులకు భిక్ష పెట్టేందుకు గృహస్థులు లేకపోతే ఎలాగా? అంచేత సామాన్యులు సామాన్య ధర్మాలకు, యతులు యతీ ధర్మాలను పాటించమన్నారే కానీ యావన్మంది స్త్రీ పురుషులను ఒకరినొకరు స్పర్శించకుండా, ప్రేమించుకోకుండా అలా ఆమెడ దూరాన ఉండమని చెప్పలేదు. దేశ విదేశాలలో ఖ్యాతిని ఆర్జించిన సత్యసాయిబాబా గారు కూడా తమ సమక్షంలో పెళ్లాడుతాను అన్న వారిని ఒకటిగా చేసి ఆశీర్వదించే పంపుతున్నారు. శివనంద మెల్లగా తన ఆశ్రమం దగ్గరికి వచ్చింది. ఆ ఆశ్రమంలో ముందు వైపు వేప చెట్టు, మరొక వైపు మేడి చెట్టు, గేటుకిరుపక్కల ఎత్తుగా ఠీవీగా నిలబడి ఆశ్రమానికి ద్వారపాలకుల్లా ఉంటాయి. ఉత్తరంగా ఒకే ఒక మామిడి చెట్టుంది. వెనక వైపు బాదాం చెట్టు, మరొక వైపు పనస చెట్టు కన్నుల పండువగా ఉన్నాయి. వెనక వైపంతా పాదులు, ముందు వైపంతా పువ్వుల మొక్కలు, పైన రెల్లుగడ్డి కప్పి గట్టి గోడలతో నిర్మించబడిన ఆరు పెద్ద గదుల ఆశ్రమం ఆమెది. వెనక వైపు గదిలో నిలువెత్తు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. మరోపక్క కాళికాదేవి విగ్రహం ఉంది. మంగళవారం, శనివారం శివానంద ఒంటి మీద ఆంజనేయ స్వామి ఆవహిస్తాడు. గురువారం, శుక్రవారం కాళికాదేవి ఆవహిస్తుంది. మిగిలిన మూడు రోజులు అంటే ఆది, సోమ, బుధవారాలు ఆమె ప్రశాంతంగా అనుష్ఠానం మాత్రమే చేసుకుని విశ్రాంతిగా ఉంటుంది. మంగళవారం, శనివారం, గురువారం, శుక్రవారం ఆ ప్రాంతమంతా ఇసుక వేస్తే రాలనంత జనసందోహంతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఆ రోజున ఆమె భక్తుల ప్రశ్నలకు జవాబులు చెబుతుంది. అంటే ఆమెను ఆవహించిన ఆ దేవతామూర్తులు బాదాంబుదిలో మునిగిపోయి తల్లడిల్లే ఆ బాధార్తులకు తమ తరుణోపాయం చూపిస్తారు. భూత భవిష్యత్ వర్తమానాలలోకి నిర్భయంగా తొంగి చూసి టకటకా చెప్పేస్తుంది శివానంద. ఆ రోజుల్లో కొబ్బరికాయలు టపటపా పగులుతూ ఉంటాయి. గం గంపలకి గంపలు, గ్రాములకు గ్రాములు కర్పూరం వెలిగిపోతూ ఉంటుంది. పూలవాన కురుస్తూ ఉంటుంది. అగరొత్తుల పొగ మేఘాలని సృష్టిస్తూ ఉంటుంది. ఆ ధూపదీపాల మధ్య ఎర్రని పట్టుచీరలో, మెడలో ఎర్రని మందారమాల ధరించి, నుదుట ఎర్రని కుంకుమ బొట్టుతో వెలిగిపోయే శివనంద చూపుల హృదయాల్లో భయభక్తుల్ని ప్రజ్వలింపచేస్తూ ఉంటుంది. ఆ క్షణంలో శివనంద మామూలు శివనంద కాదు, పరమేశ్వరుని పాలనేత్రంలా భగ్గుమనే అగ్నిశిఖలా జ్వలించే ఉగ్రరూపం, శత్రు సంహారం చేసిన భద్రకాళి భీకరాకృతి. అందుకే ఆమెను చూసి గజగజ వణుకుతూ ఆమడ దూరాన ఉండే తమ బాధని విన్నవించుకుంటూ ఉంటారు. ఆ రోజు బుధవారం. అందుకే అతి ప్రశాంతంగా ఆ చెరువుగట్టుకు షికారుకొచ్చింది శివనంద. వచ్చినందుకు ఆమె కంటపడిన ఆ దృశ్యం ఆమె ప్రశాంత హృదయ సరోవరంలో ఒక రాయి విసిరి పెద్ద కలకలం రేపింది. తిరుగుముఖం పట్టిన శివనంద ఎదురుగా మామిడి చెట్టు మీదికి అప్రయత్నంగా చూసింది. ఆమెను చూసి మదనుడు ఆ రోజు నవ్వుకోవాలనుకున్నాడో ఏమో, పక్షుల జంట శృంగారం ఆమె కనుల పడేట్లు చేశాడు. యథేచ్ఛగా ఆడపక్షితో కలుస్తుంది మగపక్షి. చిచి, ఈరోజు ఎవరి ముఖం చూశానో అన్నీ ఇవే కనిపిస్తున్నాయి. ఈ మగ అన్న శబ్దం ఎందులో అయినా సరే ఆడ శబ్దంతో రతిసల్పడమే పని. మానవజాతి అయినా ఒకటే, పక్షిజాతి అయినా ఒకటే, జంతుజాతి అయినా ఒకటే, సర్పజాతి అయినా ఒకటే. తన కర్మకాలి ఈ రోజున అన్నీ తనకే కనిపిస్తున్నాయి. నీరసంగా కనిపిస్తున్న అమ్మగారిని చూసి యువతలకి పరిగెత్తుకొచ్చింది మనోరమ. మనోరమ ఆ ఆశ్రమ నిర్వాహకురాలు, శివనంద అంతరంగికురాలు. ఆ నాలుగు ప్రముఖమైన రోజుల్లో తప్ప మిగిలిన రోజుల్లో అరిచి చచ్చినా అమ్మగారి ఇంటర్వ్యూ దొరకనీయదు మనోరమ. అక్కడ కొంతమంది భక్తురాండ్రు, ముఖ్యంగా మనశ్శాంతి కరువై డబ్బుకు లోటు లేని భక్తురాండ్రు గదులు అద్దెకు తీసుకుని ఉంటారు. ఆ అద్దె గదులు కూడా రెల్లుగడ్డితో ఇటుకరాళ్ల గోడలతో నిర్మించబడిన అవుట్ హౌస్ లాంటి గదులు. అవి అన్నీ దక్షిణం పక్కగా ఉంటాయి ఆశ్రమానికి. వంటకు విడిగా ఒక పాకశాల ఉంది. ఈ ఆశ్రమంలో ఉన్న ఆరు గదులు, ఒకటి పూజా మందిరం, మరొకటి అమ్మగారి పడక గది, మిగిలిన నాలుగు గదులు దేవతలు పూనిన శివనంద కోసం వచ్చే భక్తులకు, రెండు గదులు ఆడవారికి, రెండు గదులు మగవారికి. ఏమిటమ్మా అలా ఉన్నారు అంది మనోరమ. ఏం లేదు గాని స్నానం చేసి దేవతార్చనకి కూర్చోవలసిన టైం దాటిపోయినట్లుంది కదూ అంటూ గబగబా గదిలోకి వెళ్ళింది. అవును అంటూ మనోరమ ఆమె స్నానానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసింది. అమ్మా, చపాతీలకు పిండి తడిపించాను, కూర ఏం చేయించమంటారు అని అడిగింది మనోరమ. బంగాళాదుంపలు, టమోటాలు, బఠానీలు కలిపి కూర చేయించు, చారు కాచి చింతకాయ పచ్చడి నూరమను. భోజనాలు చేసేవాళ్లకి కాస్త కూర, చారు, పచ్చడి చేసి పెట్టండి. నాకు కూర చపాతీ చాలు. స్నానానికి వెళ్ళిపోయింది శివనంద. అమ్మగారు చెప్పినవన్నీ వంటావిడకు చెప్పడానికి వంటగది వైపు నడిచింది మనోరమ. స్నానం చేసి పట్టుబట్ట కట్టుకుని పూజ ముందు కూర్చున్న శివనంద మనసు ఆ దేవుడి మీద, పూజ మీద లగ్నం అవడం లేదు. ఎదురుగా పళ్ళెంలో ఉన్న జాజులు, గన్నేరులు ఆమెని పరిహసిస్తున్నట్లు ఆ పూల పళ్ళెంలో ఆ దేవతామూర్తిలో ఆమెకి నిర్భయంగా నిర్లజ్జగా క్రీడిస్తున్న ఆ స్త్రీ పురుషులు, ఆ పక్షి జంట కనిపిస్తున్నాయి. ఛీ, ఏమిటి తనలో ఈ వికారం? ఎన్నడూ లేని చిత్తచాంపల్యానికి చిత్త చాంచల్యానికి గురి అవుతోంది తన మనసు. తనకేం వచ్చింది ఈరోజు అనుకుంది తపనగా. గబగబా పూజ ముగించి యువతలకొచ్చేసింది. ఆ పూజ మీద ఏకాగ్రత ఎలాగో కుదరడం లేదు. ఎంత వద్దనుకున్నా ఆ దృశ్యాలే కనిపించి తనలో అలజడి కలిగిస్తున్నాయి. భక్తి లేని పూజ పత్రి చేటు అని ఎందుకు ఎందుకొచ్చిన పూజ అనుకుని వెళ్ళి తన గదిలోకి పోయి మంచం మీద వాలిపోయింది. సుమారు గంటకు తక్కువ కాకుండా పూజ చెయ్యదు శివనంద. మంత్రోపాసన, ధ్యానం అన్నీ అయ్యేసరికే చాలా టైం పడుతుంది. అలాంటిది ఈరోజు అంతా కలిసి అరగంట కూడా అవలేదు శివానంద పూజ. గదిలో పడుకున్న శివానంద దగ్గరికి కంగారుగా వచ్చింది మనోరమ. ఏమ్మా, ఇందాకటి నుంచి అదో మాదిరిగా ఉన్నారు, ఒంట్లో బాగాలేదా అని అడిగింది. ఏమిటో తలనొప్పిగా ఉంది, మందుబిళ్ళ ఉంది, వేసుకుంటారా? తగ్గకపోతే రాత్రి పడుకోబోయే ముందు వేసుకుంటాను. మందుబిళ్ళ మంచినీళ్లు అక్కడ పెట్టు, చపాతీలు అయితే పట్టుకురా, పెందలాడే తిని పడుకుంటాను అంది శివనంద. అలాగేనంటూ వంటగదిలోకి వెళ్ళి ప్లేట్లో వేడివేడి చపాతీలు నాలుగు వేడిగా ఉన్న కూరతో పట్టుకొచ్చి ఆమె ముందు ఉన్న బల్ల మీద పెట్టింది. గ్లాస్ నిండా చల్లని మంచినీళ్లు తెచ్చిపెట్టింది. ఆ నాలుగు చపాతీలు తిని ఆ మంచినీళ్లు తాగింది శివనంద.
గ్లాసుడు వేడివేడి పాలు రెండు యాలక్కాయలు పొడుము కొట్టి వేసి తీసుకొచ్చి ఆమెకు అందించింది. ఆ పాలు తాగి మంచం మీద ఒరిగింది శివనంద. మందుబిళ్ళ మంచినీళ్లు అక్కడ పెట్టింది. మర్చిపోకుండా ఆ మందుబిళ్ళ వేసుకోండమ్మా, రేపు గురువారం అంటే పూజలు ప్రశ్నలు వీటన్నింటితో మీకు రోజంతా ఉపవాసమే. అందులో రేపు ఇద్దరు సినిమా తారలు, ఎవరో ఇండస్ట్రియలిస్టు వస్తారట భవిష్యత్తు చెప్పించుకోవడానికి. వాళ్ళకి స్పెషల్ ఇంటర్వ్యూ కావాలంటారేమో మరి అంది మనోరమ. వస్తే వచ్చారులే, నలుగురితో పాటు నారాయణ అన్నట్లు నలుగురిలో ఒకరుగా ఉండి వెళ్ళవలసిందే. ఇక్కడ స్పెషల్ ఇంటర్వ్యూలేం ఉండవని చెప్పు. అలాగే చెబుతాను, మన ఆశ్రమం పద్ధతి అదే కనుక. కానీ మనం కాస్త డబ్బున్న వాళ్ళని స్పెషల్గా చూస్తే చందాలు బాగా వస్తాయి. ఇక నుంచి మనం ఇక్కడికి వచ్చే వారిని రెండు రకాలుగా విభజించుకోకపోతే నాలుగు రాళ్ళు కనిపించవమ్మా. మనకి గొప్పవాళ్ళ అండదండలు కూడా ఉండాలి కదా. ఇప్పుడు మనకొస్తున్న లోటేముంది మను? వచ్చింది మన ఆశ్రమం మెయింటెనెన్స్కి సరిపోతూనే ఉందిగా. ఆ ఉందిలేండి, అన్నీ బొటాబొటిగా ఉన్నాయి. మిగులుతున్నదెక్కడా? ఈ చందాలు అవి బాగా వస్తే రేపు ఒకవేళ మీ మహిమలు ఉన్నా తగ్గినా బ్యాంకులో డబ్బు వేసుకుని వాడుకోవచ్చా? ఈ ప్రజల్ని మనం నమ్మకూడదు. ఈరోజు ఆకాశానికి ఎత్తిన వాళ్లే రేపు అంత అసహ్యకరంగా కూడా తిడతారు అంది మనోరమ. ఆ మాటలకి మందహాసం చేసింది శివనంద. మనం భగవంతుడిని నమ్మాం, మనకి తోచింది ప్రజలకు చెప్తున్నాం. డబ్బులు ఇవ్వమని ఎవరిని మనం ప్రాధేయపడటం లేదు. ఇచ్చింది పుచ్చుకుంటున్నాం. ఎన్నాళ్ళు ఏది ఎలా జరగాలో అలా జరుగుతూనే ఉంటుంది. మనం దేనికి బాధపడటం? మన వంతనుకుని మన ధోరణిలో సాగిపోవడమే అంది శివనంద. మనోరమకి ఆ మాటలంతగా రుచించకపోయినా చేసేదేం లేదు కనుక సరే, కానీ కొన్నాళ్లపాటు ఇలాగే జరగని, తర్వాత ఆవిడే మారవచ్చు, లేదా ఆవిడ జనాకర్షణ ఇంకా పెరగొచ్చు అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆ గదిలో ఫ్యాన్ ఉంది. అది వేసుకోకపోయినా కిటికీ తలుపులు తెరిస్తే గాలి బాగానే వేస్తుంది. అక్కడంతా ఆరుబయట ప్రదేశం, ఊరికి చివరగా ఉన్న పొలాల్లోని ఆశ్రమం కనుక. పెద్ద లైట్ తీసేసి చిన్న లైట్ వేసుకొని పడుకున్న శివానంద కళ్లకు ఆ దృశ్యాలే కనిపిస్తూ ఆమె మనసుని పెను తుఫానులో మహాసముద్రంలా ఊపేస్తోంది. మనిషి పుడుతూనే బాబాలు అమ్మలుగా పుడతారా? కాలక్రమాన వాళ్లల్లా తయారవుతారా? అలా అవడానికి పూర్వజన్మ సుకృతమా? ఈ జన్మ విరాగమా? ఏది ఏది కారణభూతమవుతుంది? ఒకరి సంగతి ఏమో గాని తన సంగతి మటుకు రెండవదే కారణం అని చెప్పాలి. క్రమంగా ఆమె మనస్సు గతంలోకి జారిపోసాగింది. ఆనాడు అంటే ఓ పుష్కరం క్రిందటన్నమాట. కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్బహునాం.
అన్నది గీతావాక్కు. మానవులు కర్మలు ఆచరించడానికి మాత్రమే స్వాతంత్రం కలవారు. ఫలితం విషయంలో అతని జోక్యం ఏమీ ఉండదు. అందుచేత ఆ కర్మఫలాన్ని కోరకూడదు. అలాని చేసేది మానకూడదు. ప్రతిదీ ఈశ్వర అనుగ్రహమే. ప్రకృతి నియమానుసారం ప్రతి కర్మకు ఎప్పుడు ఎంత అనుభవించాలో అంత అనుభవిస్తూనే ఉంటాం. ఎక్కడ కావాలన్నా ఎక్కువ కావాలన్నా రాదు, తక్కువ కావాలన్నా కుదరదు. చేసిన ప్రతి పనికి ఫలితం రాలేదని ఆందోళన, బెంగపడటం మనకి సహజమే. మన కర్తవ్యమల్లా కృషి చేయడం వరకే, ఎంత వస్తే అంతే అన్న సమాధాన ధోరణి లేకపోతే మనశ్శాంతి ఉండదు. ఆ కర్మఫలం లభించి మనం దానిని అనుభవించే వరకు ఈ భౌతిక దేహం నిలవకపోతే ఆ ఫలితం అనుభవించడానికి వేరొక జన్మ ఎత్తవలసి వస్తుంది. అదే పునర్జన్మకు బీజాంకురం. అందుకే తనకని నిర్దేశించిన దాన్ని యథావిధిగా అనుభవిస్తోంది శివనంద. శివనంద జన్మించింది ఓ పల్లెలో. చెంపకు చారెడు కళ్ళు, నల్లగా నిగనిగలాడే ఒత్తైన జుట్టు, ఎర్రగా గుండ్రంగా పల్లెటూరి పాడి పంటల ఇంట్లో పెరిగే పిల్ల ఎలా ఉంటుందో అలాగే నేవళంగా ఉంటుంది శివనంద. ఎప్పుడూ ముద్దబంతి పువ్వులా కళకళలాడిపోతూ ఉండే శివనంద కరణం దశరథరామయ్యకి ఒక్కతే కూతురు, ఇద్దరు మగపిల్లల మధ్య. ఆమెకు పన్నెండు సంవత్సరాల వయసులో ఉండగా ఒకరోజు వాళ్ళ దొడ్లో గేదె ఈనింది. అమ్మాయి నందా, కాస్త గబగబా పొయ్యి పొయ్యి అంటించి నీళ్లు పెట్టమ్మా అంటూ పురమాయించింది తల్లి వీరలక్ష్మి. ఆ సమయంలో ఇంట్లో పాలేర్లెవ్వరూ లేరు. ఉన్నది శివనంద, ఆమె ఆమె తల్లి వీరలక్ష్మి మాత్రమే. అది శివనందకి తలనొప్పి అని బడెగ్గొట్టబట్టి శివనంద గబగబా పిడకలు కట్టెలు వేసి ఇంత కిరసనాయలు పోసి పొయ్యి అంటించింది. నీళ్ల కాగు పొయ్యి మీద పెట్టి గబగబా కడవ నీళ్లు తొట్టెలో ముంచి నీళ్లు తెచ్చి కాగులో పోసింది. పొయ్యి బాగా మంట చేసింది. వీరలక్ష్మి ఆ గేదె సంరక్షణలో ఉంది. అమ్మా, ఈ గేదెకు పుట్టింది ఆడపిల్ల మగపిల్లాడా అని అడిగింది కుతూహలంగా. ఆ మాటకు నవ్వింది వీరలక్ష్మి. ఆడపిల్లే అంది. క్రితంసారి కూడా ఆడపిల్లేనా? ఆ పాపం, అంతా ఆడవే అయితే మగది లేకపోతే బాధ కదా దానికి. ఎందుకే మగది? ఆడది అయితే పాడి పెరుగుతుంది, బోలెడు పాలొస్తాయి. ఒకటికి రెండు, రెండుకు మూడు అయితే మెల్లమెల్లగా పాల వ్యాపారం పెట్టుకోవచ్చు, నాలుగు డబ్బులు కళ్ళబడతాయి. పాపం మీ నాన్న ఒక్కరు ఎంతని కష్టపడతారు? ఎంత కష్టపడినా ఏం వస్తుంది? మగపిల్లలకి బాగా చదువులు చెప్పించాలా? నీకు కూడా కాస్త అక్షరం ముక్క చెప్పించి మంచి కట్నమిచ్చి మా తాహతకు తగినట్టు పెళ్లి చేసి పంపించాలా? లేకపోతే కరణం గారికి ఒక్క కూతురుంటే నాసిగా పెళ్లి చేసి పంపారని నలుగురు అనుకోరా? తను చేస్తున్న పని ఆపకుండానే లెక్చర్ దంచింది వీరలక్ష్మి. గేదె ఈనింది, గేదె ఈనింది అనడమే గాని ఎన్నడూ చూడలేదు శివనంద. ఈనాడు ఇంట్లో ఉండి చూడటం తటస్థించేసరికి అదో రకమైన భయం, మరో విధంగా కుతూహలం కూడా పెరిగాయామెలో. నీళ్లు కాగపెట్టి చక్కగా నీళ్లు పోసింది వీరలక్ష్మి. ఆ రాత్రి గుమగుమలాడే జున్ను తయారు చేసి అందరికీ కప్పుల్లో పెట్టి అందించింది. సగం పాలు ఇరుగు పొరుగులకి పంచిపెట్టింది.
మిరియాల పొడి బాగా వేశావమ్మా జున్నులో, ఇన్ని వేస్తే గాని సువాసన రాదు. ఎప్పుడు చేసినా ఇలాగే పంచదార ఎక్కువ వేసి మిరియాలు బాగా వేసి చెయ్యి అన్నాడు పెద్ద కొడుకు రాఘవేంద్రరావు మూడో కప్పు వేయించుకుంటూ తల్లిని అభినందిస్తూ. అతిగా తినకు, మూలపడతావు అంటూ హెచ్చరించారు కరణం గారు తను రెండో కప్పుతో ఆపేస్తూ. జున్ను తినడం చాలాసార్లు తిన్నది గాని ఇలే ఇలా గేదె ఈనంగానే ఈ విధంగా చేస్తారని ఆ రోజే తెలుసుకున్న శివనంద కప్పు కంటే ఎక్కువ తినలేదు. అసలు ఆ గేదె ఈనడమంతా ఆమె కళ్ళకి కనిపిస్తుంటే ఏం తినలేకపోయింది. అక్కడే స్కూల్లో ఏడవ తరగతి చదువుతోంది శివనంద. నేను బిఏ దాకా చదువుకుంటానమ్మా అంది తల్లితో. బిఏనా ఎంఏనా ఏదో ఈ ఊళ్ళో ఉంది కనుక పదో తరగతి వరకు చదువు చాలు. నిన్ను పొరుగురు పంపించి ఎక్కడి నుంచి ఎక్కడ ఉంచి చదివించమంటావు? లేకపోతే ఇక్కడ ఇల్లు వాకిలి గొడ్డు గోదా వదిలి నీ వెనక వచ్చి పట్నంలో కాపురం పెట్టమంటావా అని అడిగింది విసుగ్గా. ఆ మాటతో చప్పున నోరు మూసింది శివనంద. ఈ ఏడు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా చేయాలి పంతులు గారు అంటూ ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళు దశరథరామయ్యతో అనిపోతుంటే ఎలాగైనా ఆనాడు కంచర్ల గోపన్న చేసినంత హంగామా తను చెయ్యాలి అనుకుంటున్నాడు దశరథరామయ్య. తమ ఊళ్ళోని రామాలయం తలుచుకుని దేవుడి విషయాల్లోనూ పిల్లల విషయంలోనూ భర్తకెప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది వీరలక్ష్మి. ఏం చేసినా వద్దని ఎదురు చెప్పదు. దేవుడికి ఇంత ఘనంగా పెళ్లి చేస్తే రేపు తన కూతురికి ఘనంగా పెళ్లి జరుగుతుందని ఆమె నమ్మకం. ఉగాది పండుగకు రమ్మని మా అన్నయ్య ఉత్తరం రాశాడు అంటూ భర్త పక్కన కూర్చుంది. ఎంతైనా మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ప్రేమ, లేకపోతే ఈ నలభైవ వడిలో కూడా నీకు పండగలకి రమ్మని ప్రతి పండగకు ఉత్తరం రాస్తూనే ఉంటాడు కదా కొత్త పెళ్లి కూతురులాగా అంటూ భార్యతో హాస్యమాడాడు దీక్షితులు. ఆ మాటకి గర్వంగా చూసింది సరస్వతి. రాస్తాడు, ఎవరికోసం రాస్తాడు? వాడికున్నది ఒక్క కూతురు నంద, మనకున్నది ఒక్క కొడుకు ప్రసాద్. మేనరికం కాదు పొమ్మనలేదు కదా, మరి అవసరం వాడిదైనప్పుడు పండక్కి రాస్తాడు, పబ్బానికి రాస్తాడు అంది దర్పంగా. ఓసి నీ దర్జా మండిపోను, మగపిల్లాడి తల్లిని అనిపించావు కదే అన్నాడు దీక్షితులు. ఇంతకీ పిల్లాడిని రానియండి, వాడొచ్చాక వాడు ఒప్పుకుంటే అలాగే వెళ్దాం అంది. సరే, నీ పెత్తనం నీ కొడుకు పెత్తనం తప్ప నాదేముంది ఇంట్లో? గుడ్డి కన్ను మూసుంచినా ఒకటే, తెరిచి ఉంచినా ఒకటే, కనబడేనా పెట్టేనా అంటూ బయటికి వెళ్ళిపోయాడు దీక్షితులు. కొడుకు రాక కోసం ఎదురు చూస్తూ బియ్యం చేటలో పోసుకుని రాళ్లేరుతూ కూర్చుంది సరస్వతి. సరస్వతి దశరథరామయ్యకి ఒక్కగానొక్క చెల్లెలు. అసలు ఆ వంశ ఆచారమో ఏమో ప్రతి తరానికి ఒకే ఒక్క ఆడపిల్ల ఉంటూ ఉంటుంది. దశరథరామయ్య అతని తమ్ముళ్ళ మధ్య సరస్వతి ఒక్కతే. అలాగే రాఘవేంద్రరావు సీతాపతుల మధ్య ఒక్కతే పిల్ల శివనంద. శివనందని తన చెల్లెలు కొడుకైన వరప్రసాద్కి ఇచ్చి చేయాలని దశరథరామయ్య చిరకాల వాంఛ. వరప్రసాద్ ఆ ఏడు పదో తరగతికొచ్చాడు. ఆ పల్లెటూరుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్నంలో ఉన్న హై స్కూల్కు రోజూ సైకిల్ మీద వెళ్ళొస్తుంటాడు. కొడుకు రాగానే అడిగింది సరస్వతి, ఎరా మీ మామయ్య పండగకి రమ్మని రాశాడు, అలాగే శ్రీరామనవమి వరకు ఉండమని అంటున్నారు, ఏం చేద్దాం? ముందు పండగకు వెళ్దాం, ఆ తర్వాత అంతగా అయితే శ్రీరామనవమికి మళ్ళీ వెళ్ళొచ్చు అన్నాడు వరప్రసాద్. పండగకు వెళ్దాం అనడంలో మేనమామ మీద ప్రేమ కంటే మేనమామ పెట్టే బట్టల మీదే ఎక్కువ మమకారం వరప్రసాద్కి. అందుకే పండగ అనగానే బయలుదేరడం, అదయ్యాక వెంటనే ఏదో ఒక వంక పెట్టుకుని తిరిగి రావడం అతనికి మామూలే. అయితే మిగిలిన ఇద్దరు తమ్ముళ్ళు దశరథరామయ్యంత బోళా మనుషులు కారు. అంచేత ఏదో ఇంట్లో బారసాలానో మరేదో అనో ఏదన్నా తమ ఇంటి పరంగా జరిగితేనే పిలుస్తారు సరస్వతిని. దశరథరామయ్యలాగా పండగ పండగకు పిలవరు. బ్రతక నేర్చిన వాళ్ళు, లౌక్యం తెలిసిన వాళ్ళు వాళ్ళు. దశరథరామయ్య ఆ ఊరి కరణం గారే అయినా చాలా సరళ స్వభావి, సజ్జనుడు. ఆ ఊరి మేలుకోరేవాడు, శ్రీరామ భక్తుడు. బయట వ్యవహారాలు పరిష్కరించడంలో ఎంత దక్షత కనబరుస్తాడో అంత జాలిగుండె కలవాడు. అందుచేత బీదా బిక్కిని ఓ కంటా కనిపెట్టే ఉంటాడు. అందుకే ఆయనంటే చిన్నలకు పెద్దలకు అందరికీ ఇష్టమే. పండుగకు అత్తయ్య, మామయ్య, బావ అంతా వస్తారని తెలిసిన శివనంద ఎగిరి గంతులు వేసింది. ఎన్నేళ్ల నుంచో ప్రతి పండుగకు ఆడబిడ్డ వచ్చిపోతూనే ఉన్నా ఎప్పటికప్పుడు కొత్తగా వస్తున్నట్లే హడావిడి పడుతుంది వీరలక్ష్మి. సరస్వతి అంటే అంత అభిమానం, గౌరవం, ప్రేమ ఉన్నాయామెకి. తీపి చేయించాలిగా అంటూ ఓ మానెడు పిండి కొట్టించింది. ఒక రోజంతా కూర్చుని అరిసెలు చేసింది. పక్కింటామె సాయంతో మధ్యాహ్నం పలహారాలకు ఉంటుందని ఇన్ని జంతికలు చేసింది. మేనల్లుడికి ఇష్టమని కజ్జికాయలు ప్రత్యేకంగా తయారు చేసింది. అమ్మా, ఉగాది పండుగకి ఇన్ని దేనికమ్మా అంత హైరానా పడుతూ అలా ఉదయం నుంచి సాయంత్రం దాకా పొయ్యి దగ్గర కూర్చుని చేయకపోతే ఏం అంటూ పెద్ద కొడుకు రాఘవేంద్రరావు వారించబోయాడు. ఏమిటో నాయనా, నా చేతుల మీదుగా మీ అందరికీ చేసి పెట్టుకుంటే నాకు అదొక తృప్తి అంది ఆపేక్షగా కొడుకు తల నిమురుతూ. తను శ్రమపడటం చూడలేని పెద్ద కొడుకంటే ఆమెకి ప్రేమ పొంగుకొచ్చింది. పండుగ రెండు రోజులు ముందుగానే చతుర్దశి అమావాస్యలని త్రయోదశి నాడే బయలుదేరొచ్చారు సరస్వతి, ఆమె భర్త దీక్షితులు, కొడుకు వరప్రసాద్. చెల్లెలు కుటుంబ సమేతంగా వచ్చినందుకు చాలా సంతోషించాడు దశరథరామయ్య. చెంపకు చారెడు కళ్ళు, చక్కని రంగు, వయసుకు తగినట్టే ఎదిగిన శివనందను చూసి చాలా ముచ్చట పడింది సరస్వతి.
నంద తొందరలోనే మీకు ఖర్చు తగిలించెట్టుంది అంది ముసిముసిగా నవ్వుతూ. ఆ మాటకి వరల వీరలక్ష్మి కూడా మందహాసం చేసింది. ఏ వయసులో ఆ ముచ్చట జరగకుండా ఎలా ఉంటుంది? ఒక్కగానొక్క మేనత్తవి నువ్వు నువ్వు కూడా డబ్బు రెడీ చేసుకో అంది వీరలక్ష్మి నవ్వుతూ. మేనకోడలికి ఆ మాత్రం ఒకరోజు చిమ్మిరి తొక్కించి పేరంటం చేయలేనేమిటి? దానికోసం డబ్బు నిలవ వెయ్యాలా ఏమిటి అంటూ అతిశయంగా జవాబిచ్చింది సరస్వతి. ఈ సంభాషణంతా వింటున్న శివనంద సిగ్గుతో తలవంచుకుంది. రావయ్యా బావా, అలా గుడిదాకా వెళ్ళొద్దాం, శ్రీరామనవమి ఉత్సవాలు ఈసారి ఘనంగా చేయాలనుకుంటున్నాం అంటూ దీక్షితుల్ని వెంటబెట్టుకుని వెళ్ళాడు గుడికి దశరథరామయ్య. నువ్వు ఏ సంవత్సరం వరకు ఘనంగా చేయలేదు చెప్పు? మీ ఊళ్ళో శ్రీరామనవమి ఉత్సవాలంటే పది ఊళ్ళ వరకు చెప్పుకునేంత గొప్పగా ఉంటాయి, అది అందరికీ తెలిసిందేగా అన్నాడు దీక్షితులు. బావగారి మాటకు చాలా సంతోషించాడు దశరథరామయ్య. మనుషులు శాశ్వతం కాదు. ఏనాడో తమ పెద్దలు ఈ ఆలయాన్ని కట్టించి దాని బాగోగులు తన భుజస్కంధాల మీద పెట్టి పోయారు. తన శక్తి వంచన లేకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు కృషి చేస్తూనే ఉన్నాడు. అంతా ఫలాని ఊళ్ళో శ్రీరాముడు అంటే పిలిస్తే పలుకుతాడు అంటూ చెప్పుకుంటారు. సత్యం గల దేవుడని ఆ చుట్టుపక్కల అన్ని గ్రామాల ప్రజలు వస్తూనే ఉంటారు. ఆయన దర్శనం చేసుకోవడం, మొక్కుకోవడం, మళ్ళీ తలిచిన పనులయ్యాక వచ్చి ఆ ముడుపులు చెల్లించడం, అంతా తీర్థ ప్రజలాగే ఉంటారు. దాని ఖ్యాతి చంద్రకాంతిలా దశదిశలా వ్యాపించిపోతున్న కొద్దీ దాని అభివృద్ధి బాధ్యత మరింతగా ఎక్కువయ్యింది కరుణంగారికి. ఈసారి భారీ ఏర్పాట్లు ప్రారంభించారు. అందుకే వరప్రసాద్ని చూసి సిగ్గుపడి పక్కకు తప్పుకుంది శివనంద. అది చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, బావని చూసి అన్ని మెలికలు తిరిగిపోతావెందుకే, వాడేమన్నా రాక్షస దయ్యమా అని అడిగింది సరస్వతి. శివనంద, బావకి టిఫిన్ పెట్టు, మంచినీళ్ళు ఇచ్చిరా అంటూ ఏదో ఒకటి పురమాయిస్తూ ఆమె బెరుకు వదలగొట్టాలని ప్రయత్నిస్తుండేది వరలక్ష్మి. పండగైన మర్నాడే మొదలుపెట్టాడు వరప్రసాద్. వెళ్దాం పదమ్మా, మళ్ళా నేను పరీక్షలు రాయాలి, బాగా చదువుకోవాలి కదా. పరీక్షలు పోస్ట్పోన్ అయినాయి కనుక కానీ లేకపోతే మాకు పరీక్షలు జరుగుతూ ఉండేవి అంటూ ఊదరగొట్టసాగాడు. అవునన్నయ్యా, ఈ పరీక్షలు గట్టెక్కితే వాడు కాలేజీలో చేరుతానంటున్నాడు. పెద్ద పరీక్షలు వెళ్ళి చదివించకపోతే ఎలాగా? ఈసారి శ్రీరామనవమికి ఆ రోజు వస్తాంలే నేను మీ బావాను అంటూ సరస్వతి కూడా అనడంతో మాట్లాడలేకపోయారు అంతా. మేనల్లుడికి చదువు మీద ఉన్న శ్రద్ధకు చాలా మురిసిపోయాడు దశరథరామయ్య. ఇటు రాఘవేంద్రరావు టెన్త్ పరీక్షకి వెళ్తున్నాడు. మేనమామ పెట్టిన బట్టలు తీసుకుని హుషారుగా ఇంటికి బయలుదేరాడు వరప్రసాద్. ఆ ఊరు మొత్తం పందిళ్లతో కళకళలాడిపోయింది. పొరుగుళ్ళ నుంచి వచ్చేవారికి భోజన వసతి, మంచినీటి వసతి మరుగుదొడ్ల సౌకర్యం ప్రతీదీ చాలా మెలకువగా వచ్చిన వారంతా ఆహా అనేట్టు ఏర్పాట్లు చేయించాడు దశరథరామయ్య. తను పట్టుబట్టలు కట్టుకొని వేదోక్తంగా సీతారామ కళ్యాణం చేశాడు. తొమ్మిది రోజులు హరికథా కాలక్షేపాలు, నాటకాలు, పాట కచేరీలు అన్నీ ఘనంగా ఏర్పాటు చేశాడు. ఆ కళాకారులందరినీ యథావిధిగా సత్కరించాడు. మొత్తం మీద అనుకున్నట్టుగానే అత్యంత వైభవంగా జరిగిపోయాయి సీతారామ కళ్యాణం వేడుకలు. అటు సీతారామ కళ్యాణపు జోరు, ఇటు పరీక్షల హోరు అన్నీ సర్దుకున్నాయి. సరస్వతి అన్నట్టుగానే ఏడవ తరగతి పరీక్షలు రాసి వచ్చిన నెలకి పెద్ద మనిషి అయింది శివనంద. మొత్తం మీద నన్ను మళ్ళీ రప్పించావు అంది సరస్వతి నవ్వుతూ శివనందని చూసి. పచ్చని తాటాకుల మీద పరిచిన తెల్లగుడ్డ, దానిమీద నునుసిగ్గు దొంతరల మధ్య శివనంద, ఎదురుగా పసుపు కొమ్ములు కట్టిన రోలు రోకలి, అందులో నువ్వులు బెల్లం కొబ్బరి వేసి దంచిన ఘుమఘుమలాడే చిమ్మిరి ముద్దలు చేస్తూ, నీ కోరిక నీ కోరిక మేరకు పిల్ల ఈ ఏడే రజస్వలైంది, మరి మా కోరిక మేరకు నువ్వు నీ కొడుక్కి చేసుకోవాలి అంది తన మనసులోని ఉద్దేశం బయట పెడుతూ వీరలక్ష్మి. అప్పుడే ఏం తొందరొదినా, పిల్లది మెత్తని ఒళ్ళు కనుక పెద్దదై కూర్చుంది గాని దాని వయసెంతని, వాడి వయసెంతది, మొన్ననేగా పదవ తరగతి పరీక్ష రాశాడు వాడు అంది సరస్వతి మాట దాటించేస్తూ. ఈ సంభాషణ వింటున్న రాఘవేంద్రరావు తన తల్లి అంత భోళా మనిషి కాదు మేనత్త, చాలా గడుసుది అనుకున్నాడు. నిజం చెప్పావత్తయ్యా, ఇంకా అది పెద్దదై ఇరవై నాలుగు గంటలు దాటలేదు, అప్పుడే అమ్మ తొందరపడిపోతుందంటూ అందుకున్నాడు గదిలోంచి యువతలకొచ్చి. కొడుకు కేసి అయోమయంగా చూసింది వీరలక్ష్మి. సరస్వతి మేనల్లుడి మాటలకి సంతోషించింది, తనకి సపోర్ట్ వచ్చాడు కదా అని. తనెంత సంబరపడుతూ అడిగిందో అంత సంతోషంగా తను ఒక మాట అంటే ఏం పోయింది అనుకుంది వీరలక్ష్మి చిన్నబుచ్చుకుంటూ. తనన్న మాట ప్రకారం మూడవ రోజు పేరంటమంతా తనే చేసింది సరస్వతి. మేనకోడలు కాబోయే కోడలు ఆ మాత్రం సరస్వతమ్మ చేయడంలో వింతేముంది అనుకున్నారు వచ్చిన ఆడంగులు. నాలుగవ రోజే బంతి పెట్టించి ఐదవ రోజుకే ఇంటికి వెళ్ళిపోయింది సరస్వతి. ఉండబట్టలేక భర్తతో అంది వీరలక్ష్మి, మీ చెల్లెల అభిప్రాయం తెలుసుకుందామని నేను పిల్లమాట అడిగితే ఏం తొందర అంటూ దాటించేసింది అంది. మగవాళ్లం మేము మాట్లాడుకోకుండా మీ ఇద్దరు ఆడవాళ్ల పెత్తనమేమిటే అంతా అంటూ మందలించాడు దశరథరామయ్య. వీరలక్ష్మి మళ్ళీ మాట్లాడలేదు. రిజల్ట్స్ వచ్చాయి, అంతా పాసయ్యారు. పిల్ల పెద్ద మనిషి అయింది, ఇంకా చదివేందుకు? ఏడో తరగతి పాసైంది, వెళ్ళి అన్నయ్య గారితో మాట్లాడండి, వాళ్ళిష్టపడి చదివి చదవమంటే చదివిద్దాం, లేకపోతే అనవసరం అంది వీరలక్ష్మి భర్తతో. ఇక్కడ పదవ తరగతి వరకు ఉంది, అంత మటుకు చదవమన్నావుగా అమ్మా అంది శివనంద వెనక తల్ తల్లి అన్నమాట గుర్తు చేస్తూ. అన్నాననుకో అంటూ నసిగింది వీరలక్ష్మి. ముందు దాన్ని స్కూల్లో చేర్చండి ఎనిమిదవ తరగతిలో, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అన్నాడు రాఘవేంద్రరావు చెల్లెలికి వత్తాసొస్తూ. దశరథరామయ్య కూడా అదే మంచిదనుకున్నాడు. శ్రీరామనవమి పేరుతో, ఆ తర్వాత పిల్ల రజస్వల అయిందన్న పేరుతో చాలా డబ్బు ఖర్చయింది. ఇప్పుడు తన కొడుకు పదవ తరగతి పాసయ్యాడు.
వాణ్ణి కాలేజీలో చేర్చాలి. వివాహం అంటే మాటలతో అయ్యే పని కాదు. ఈ సంవత్సరం ఏం లాభం లేదు, వచ్చే సంవత్సరం చేస్తే సరి అనుకున్నాడు చివరికి. ఏది ఏమైతేనేం ఎనిమిదవ తరగతిలో చేరింది శివనంద. విజయవాడలో కాలేజీలో సీటొస్తే అక్కడ చేరాడు రాఘవేంద్రరావు, వరప్రసాద్ కూడా. రాఘవేంద్రరావుకి లెక్కల్లో మంచి ప్రావీణ్యం ఉంది. అతను ఎంపీసీ గ్రూప్లో చేరాడు, బైపీసీ గ్రూప్లో చేరాడు వరప్రసాద్. ఇద్దరి కాలేజీ ఒక్కటే. బస్సు మీద రోజు విజయవాడ వెళ్ళి వస్తుండేవాడు రాఘవేంద్రరావు. హాస్టల్లో ఉండి చదువుకుంటుండేవాడు వరప్రసాద్. కాలం ఎవరికోసం ఆగదు కనుక దాని దారిన అది పోతూనే ఉంటుంది. ఇంటరు రెండు సంవత్సరాలు వరప్రసాద్ పూర్తి చేసుకు పూర్తి చేసేసరికి పదవ తరగతిలోకి రానే వచ్చింది శివనంద. శివనందకి ఇంటి దగ్గర సంగీతం నేర్పిస్తున్నాడు దశరథరామయ్య. తన కమ్మని కంఠంతో కృతులు చక్కగా ఆలపించేది. అసలే దశరథరామయ్య శ్రీరామ భక్తుడు. దానికి తగినట్టే త్యాగరాజస్వామి భక్తి, ఆరాధన, ఆర్తి అన్నీ రంగరించి అత్యంత హృదయంగా పాడేది శివనంద. దాంతో పరవశించిపోయేవాడు. ఈ ఏడు శ్రీరామనవమికి తప్పకుండా మన అమ్మాయి చేత గాత్ర కచేరీ పెట్టించాలి అన్నాడు దశరథరామయ్య తన్మయత్వంతో చివరికొకరోజు. చాలే ఊరుకోండి, పిల్ల పెద్దదైంది, స్టేజీలెక్కి పాడుతుంటే బాగుంటుందా అంది చిరాగ్గా వీరలక్ష్మి. నీకు ఏదీ బాగుండదమ్మా, అలా పట్నం వచ్చి చూడు దాని ఈడు పిల్లలు ఎలా ఉంటున్నారో. మరీ ఇంత ఇదేమిటమ్మా, దానికి భగవంతుడు మంచి కంఠమిచ్చాడు, కష్టపడి నేర్చుకున్న గంధర్వ విద్య ఉంది, స్టేజ్ ఎక్కి పాడితే తప్పేమిటి, అలా అందరికీ అబ్బుతుందా సంగీతం అంటూ అందుకున్నాడు రాఘవేంద్రరావు. దానికి సపోర్ట్ వచ్చాడు సీతాపతి, రాఘవేంద్రరావు తమ్ముడు. తండ్రి కొడుకులంతా ఏకమయ్యేసరికి మళ్ళీ మాట్లాడలేదు వీరలక్ష్మి. కానీ అంతా ఆ శ్రీరాముడే చూసుకుంటాడు అంది చేతులు జోడించి. అది అలా అన్నావు బాగుంది, అంతా దేవుడి నెత్తిన పడేస్తే మంచిది, మనకే బాధ ఉండదు అన్నాడు రాఘవేంద్రరావు నవ్వుతూ. అంతేలే నాదేముంది అంటూ అవతలకి వెళ్ళిపోయింది వీరలక్ష్మి. కథ కొనసాగుతుంది.